ఆయన
మన dakumaharaj balayya Babu గారు ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయింది, ఎట్లా అనిపించింది?
balayya గారికి సరైన సినిమా daaku maharaaj.
ఉమ్, వాయిస్ వచ్చింది.
ఎందుకంటే అక్కడ ఎన్బికే దాంట్లో మధ్యలోంచి ఈగలు వెళ్తా ఉంటే నిజంగా యానిమేషన్ చేసిన టీం అందరూ కూడా నేను హ్యాట్సాప్ చెప్తున్నా.
ఉమ్, ఓకే. ఉమ్,
అంత ఎలివేషన్ క్రియేట్ అయింది అక్కడ.
ఉమ్,
ఏంట్రా బాబు ఇంత మాస్ ఏంటి అసలు, balayya గారు అంటేనే మాసు, అందులోకి మాస్ మసాలా యాడ్ చేశారన్నమాట.
ఉమ్, ఓకే.
పిచ్చెక్కిపోయింది నాకైతే. ఆ డాకు మహారాజ్తో పెట్టుకుంటే ఎవడైనా దబిడి దిబిడే, ఎవడో కూడా ఇంకా దరిదాపుల్లో కూడా ఉండడు.
ఉమ్, ఉమ్, ఓకే.
నాకు తెలిసి ఈ సంక్రాంతికి భారీ బడ్జెట్ మూవీ ఇదే భయ్యా, daaku Maharaj.
అయితే బ్రో, ఇప్పుడు మన balayya బాబు గారు గుర్రం ఎక్కిన సినిమా ఇంతవరకు తిరగలేదు.
Yes yes yes. గుర్రం ఎక్కడమే కాదు, గుర్రం చెవల మధ్యలోంచి ఆయన విజువల్ కనబడుతుంది.
ఆ? ఆ షాట్ ఎలా ఉంది బ్రో?
ఓ మామూలుగా లేదు. సింహం, సింహం వేట కోసం ఎదురు చూస్తున్నట్టు ఉంది నిజంగా.
బొట్టెట్టుకుని అసలు. ఓకే, పొదల చాటున దాక్కుని టైం కోసం చూస్తున్నట్టుందా?
ఆ మాటేసి దెబ్బేసినట్టు ఉన్నది.
<laughs> ఓకే.
నాకైతే బాగా అనిపించింది. ఏంటంటే dakumaharaj అనే వ్యక్తి ఒక రాజ్యానికి సంబంధం లేకుండా ఒక రాజులాగా ప్రవర్తించే తీరు కనబడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
నాకు తెలిసి ఈయన ఎవరికే సంబంధం ఉండడు, కానీ ఆపదంటే మటుకు ముందుండే వ్యక్తుల్లో ఈ dakumaharaj ఒక వ్యక్తి.
ఉమ్, ఓకే. ఓకే.
నిజంగా ఆ క్యారెక్టర్ చేయడం balayya గారు అదృష్టం అని చెప్పాలి.
ఉమ్,
నిజంగా మనందరికి కూడా ఈసారి సంక్రాంతికి balayya గారు ఫుల్ మీల్స్ పెట్టడానికి సిద్ధమైపోయాడు.
ఓకే. అయితే బ్రో, సాంగ్ లో ఇప్పుడు ఒక అమ్మవారి జాతర ఏదో ఆయుధాలు ఏవో కనిపిస్తున్నాయి, అవి ఎలా అనిపించినాయి?
నాకు బాగా అనిపిస్తుంది. ఎస్ ఎస్. అది మామూలుగా లేదు. అమ్మోరు జాతర, అమ్మోరు జాతర అక్కడ చూస్తే ఆయుధ పూజ దేవరాలో, ఇక్కడ అమ్మోరు జాతర.
ఉమ్, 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 ఉమ్,
బాబు కొడుకులు మామూలుగా ఎలివేషన్ ఇవ్వట్లేదు.
ఆ,
ఈసారి ఎక్స్పెక్టేషన్స్ భారీ స్థాయికి చేరుతాయి. నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసినంత గ్రాస్ అయితే కలెక్ట్ చేస్తారని ఈ సినిమా నేను నమ్ముతా.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
అంత విజువలైజేషన్ కనబడింది నాకు.
సంక్రాంతికి కావాల్సిన ఎక్స్పెక్టేషన్స్ అయితే వచ్చినాయి అంటారా?
సంక్రాంతికి సరైన మొగుడు వస్తున్నాడు, కాసుకోండి.
ఓకే.
అది NBK 109 Balayya Babu, that is the line.
ఉమ్. అయితే 5వ తారీఖున, 4వ తారీఖు డల్లాస్ లో ఫస్ట్ ఈవెంట్ ప్లాన్ చేశారు, ఎట్లా అనిపించింది?
Yes yes. చాలా అంటే చాలా బాగా.
తెల్లోడు గడ్డ మీద తెలుగోడు.
అది ఎలా అంటే ఒక మాటలో చెప్పడానికి లేదు.
ఓకే.
అదే ఆ ఎలివేషన్స్ అవన్నీ కూడా మనం షార్ట్స్ కట్ లో మాట్లాడుకుంటా కాదు, అది చాలా అంటే చాలా ప్రాణం పెట్టి చేశారు.
ఉమ్, ఉమ్,
వాటన్నింటినీ కూడా మనం చిన్న చిన్న మిస్టేక్ మాట్లాడినా వాళ్ళ వర్క్ కి అవమానం జరిగినట్టు.
ఓకే.
అంత బాగా వర్క్ చేశారు కాబట్టి ప్రతి టెక్నీషియన్ ని నేను అప్రిషియేట్ చేస్తున్నా.
ఉమ్,
ఎంతవరకు వచ్చిన దాంట్లో ప్రతి దాంట్లో గజిబిజి ఉందేమో కానీ ఈ dakumaharaj ఈ ట్రైలర్ కటింగ్ కానీ సాంగ్ కటింగ్ లో కానీ దేంట్లో అయినా సరే ఇప్పటి వరకు ఎటువంటి అవకతవకలు లేవని నేను నమ్ముతున్నాను.
ఉమ్. సో వీరసింహారెడ్డితో తమన్ గారి మ్యూజిక్ తో బాక్సులు పగిలిపోయినాయి థియేటర్ లో.
ఎస్ ఎస్.
ఈసారి ఏమన్నా అవాంతరం డిటిఎస్ లో పగిలిపోతాయి అంటారా?
ఈసారి డిటిఎస్ లో పగిలిపోతాయి, డిటిఎస్ లో పగిలిపోతాయి. డాల్బీ మ్యూజిక్ అందులోకి ఆ dakumaharaj entrance సీనే చెవిలోంచి ఇలా పరిగెడితే అలా వచ్చేదన్నమాట ఈ చెవిలోకి.
ఆ, ఆ.
కత్తి వేస్తే మనోడు నాలుగు రకాలుగా తిరిగి వస్తుంది చుట్టూరు.
అవునవునవును.
ఆ టైప్ లో మ్యూజిక్స్ మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా balayya గారు అంటేనే ఎలివేషన్, ఎలివేషన్ అంటేనే balayya గారు. balayya గారిని కొట్టిన మగోడు లేడు.
అవునవును, correct.
తొడ కొట్టాలన్నా balayya గారే, dakumaharaj తో ఇట్టు కొట్టాలన్నా balayya గారు.
Okay bro, thank you.
Thank you.